హాయ్ ఫ్రెండ్స్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న చేసే ప్రతి రెసిపీ అండ్ లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి ఏంటి బాటిల్ వేస్తుంది అనుకుంటున్నారా అండి ఈరోజు ఒక వీడియో ఏంటంటే ఈ లిక్విడ్ అండి ఈ లిక్విడ్ తో మనమైతే టైల్స్ కానీ మామూలుగా ఇక్కడ జిడ్డు పట్టినది కానీ జిడ్డు పట్టిన ఆయిల్ ఏదైనా జిడ్డు పట్టి ఉంటుంది కదా అలాంటి సామాన్లు కూడా ఇలా క్లీన్ చేసుకోవడానికి అయితే ఇది చాలా ఈజీగా ఉపయోగపడుతుందండి ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే అందరూ బాగున్నారా అండి మేము కూడా బాగున్నాం మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా థ్యాంక్స్ అండి ఇవాళ వంట అయితే కాదండే క్లీనింగ్ టిప్ చాలా సింపుల్గా చేసుకునే క్లీనింగ్ టిప్ అండి ఒక మీరా షాంపూ అలానే బేకింగ్ సోడా అండి వంట సోడాతోనే ఇప్పుడైతే ఒక లిక్విడ్ అయితే తయారు చేసుకొని దాంతో మనం అయితే క్లీన్ చేస్తున్నామండి చాలా సింపుల్ టిప్ అందరికీ యూజ్ అయ్యే టిప్ అండి ఇదైతే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ వారు ఒక లైక్ అయితే కొట్టండి ఎలా చేయాలో ఏంటో అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం చూడండి ఫస్ట్ అయితే ఒక బౌల్లో నీళ్ళు తీసుకోవాలి అలా ఆన్ చేసేసుకొని మనమైతే ఈ లిక్విడ్ తయారు చేసుకోవడానికి అయితే వాటర్ అయితే చ బాయిల్ అవ్వాలండి డిఫరెంట్స్ ఇలా వాటర్ అయితే మరగాలి బాగా అప్పుడైతే కొద్దిసేపు అయితే ఇలానే ఉంచాలండి సేట్ మూస్తే త్వరగా అయితే వేడి అవుతాయి చూడండి ఈ చిన్న షాంపూ అలానే బేకింగ్ సోడా అండి అండి ఈ లిక్విడ్ చేసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్లోర్స్ ఇలా కిచెన్ ఫ్లోర్స్ ఉంటాయి కదా ఇక్కడ ఇలా ప్రెస్ చేసి ఇక్కడ అయితే వాటర్ అయితే చల్లేసుకొని మా నీట్గా చేసుకోవచ్చు అండి ఇలా టైల్స్ కూడా పనికి వస్తుంది అలాగే చండి ఇలా ట్యాప్ ట్యాప్స్కి అయితే మొత్తం చాలా చాలా రోజు నుంచి క్లీన్ చేసుకోలేకుండా ఉంటాం కదా ఇప్పుడైతే ఈ టిప్ ద్వారా మనమైతే ఇవి తెల్లగా కొత్త దానిలో చేసుకోవచ్చండి ఇదే అండి ఇవాళ వీడియో ఈ లిక్విడ్తో మనమైతే ఇప్పుడు ఇవైతే అంతా క్లీన్ చేసేసుకోవడమే చూడండి ఎంత తుప్పు పట్టిపోయాయో చాలా రోజులు అయింది ఇదైతే క్లీన్ చేసుకోక ఇప్పుడైతే ఈ లిక్విడ్తో అయితే క్లీన్ చేసేద్దాము ఇలా గ్యాస్ పైన ఉండే మరకలు అంతా పోతాయండి చాలా సింపుల్గా చేసుకోవచ్చు చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే వాటర్ అయితే బాయిల్ అయ్యిందని చూపిద్దాము సరే ఇంకా కొద్దిగా అవ్వాలండి చూడండి ఫ్రెండ్స్ వాటర్ అయితే ఇలా బాయిల్ అవ్వాలి ఇప్పుడైతే ముందుగా మనం తీసుకున్న షాంపూ అలానే బేకింగ్ సోడా అయితే ఇందులో వేసేయడమే ఇలా ఫస్ట్ అయితే షాంపూ అయితే మొత్తం వేసేస్తున్నాను బీరా షాంపూ తీసుకున్నాను అంటే నేనైతే చూడండి ఇదైతే బాగా మిక్స్ అవ్వాలి కొద్దిగా ఇప్పుడైతే బేకింగ్ సోడా కూడా వేసేస్తున్నాను పొంగుతుంది కొద్దిగా నిదానంగా వేసుకోవాలి తేండి చిన్న మంట మీద పెట్టుకొని అయితే కొద్దిసేపు బాగా బాయిల్ అవ్వాలండి ఇవన్నీ షాంపూ మొత్తం అన్నీ మిక్స్ అవ్వాలి ఫ్రెండ్స్ ఇలా అంతా మిక్స్ అవ్వాలి ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము అలానే కింద దించేసుకుందాము ఇది చల్లారాక మనం ఏదైనా ఖాళీ డబ్బా ఉంటే డిష్ వాష్ జల్ ఉంటుంది కదా ఇది ఇలాంటి డబ్బాలు అయితే స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చేసుకొని క్లీన్ చేసుకోవడం అండి చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇప్పుడైతే అది క్లీన్ చేసేద్దాము చూడండి ఫ్రెండ్స్ చాలా వేడిగా ఉంది ఇప్పుడైతే ఇవే తీసేసుకొని మనమైతే ఫస్ట్ దీని మీద వేస్తున్నాను ఎక్కడైతే డర్టీగా ఉంటుందో అక్కడైతే ఇలా వేసేసుకోవాలి చాలా వేడిగా ఉంది మనమైతే ఇలా చేసుకున్నామంటే త్వరగా క్లీన్ అవుతుందండి చూసారా ఇలా వాటర్ అయితే వేసేసాం కదా కొద్దిసేపు ఇలానే ఉంచాలి దీనికి ఉన్న జిడ్డు అంతా పోతుంది చూడండి మీతో ఏది ఉంటే అది స్టీల్ దాంతో దీంతో కూడా తిక్కొచ్చు త్వరగా అయితే క్లీన్ అవుతుంది అలానే ఈ రెండు సాయంతో ఇప్పుడైతే దీన్ని క్లీన్ చేసేద్దాము ఇక్కడైతే బాగా ఇప్పుడైతే వేడి నీళ్ళు వేసాం కదండి కొద్దిగా క్లీన్ అవుతుంది ఇలా కొద్దిసేపు ఇలానే ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఇలా రుద్దామంటే ఈజీగా అయితే క్లీన్ అవుతుందండి కొత్త దానిలా చేసుకోవచ్చు ఈ చిన్న టిప్ ద్వారా మనమైతే క్లీన్ చేసుకోవచ్చు చూడండి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి చూసారా ఫ్రెండ్స్ మనం ఒక్కసారి ఇలా చేసే కూడా క్లీన్ అయిపోయింది చూసారా మేకే కనిపిస్తుంది ఎంత క్లీన్ అయిందో అక్కడ వేయగానే క్లీన్ అయితే అయిపోయింది ఇప్పుడైతే ఇది మిగతాది కూడా అంతా చేసేసుకుందాము ఈజీగా చేసుకోవచ్చండి ఇదైతే ప్రతి ఇళ్ళాలకి యూజ్ అయ్యే టిఫండి కొత్త దానిలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇప్పుడైతే చిన్నదానికైతే చూసేస్తున్నాము చూసారా ఒక్కసారి ఇలా అన్నామంటే మనకి చేతులు నొప్పులు పుట్టకుండా త్వరగా అయితే ఇలా క్లీన్ చేసుకోవచ్చు చూడండి ఇదైతే వేడి వేడిగా ఉన్నాయండి ఇప్పుడైతే కొద్దిగా చల్లారాక అయితే బాటిల్లో వేసుకుంటే సరిపోతుంది మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ లిక్విడ్తో క్లీన్ చేసుకోవడం అంటే ఇలా టైల్స్ కూడా ఒకసారి అయితే మీకు చూపిస్తాను టైల్స్ కూడా ఇలా వేసేసి ఒక్కసారి ఇలా రుద్దామంటే చాలండి చూసారా మొత్తం క్లీన్గా పోతుంది ఇక్కడైతే ఫిఫ్టీ పర్సెంట్ అంతా పోయేసింది చూసారా తెల్లగా అయ్యింది ఇలా అయితే మనం ఒక వారంసారి చేసుకున్నామంటే సరే ఫ్రెండ్స్ ఈ క్యాప్స్ అయితే మీరు కూడా ఇలానే క్లీన్ చేసి చూసారా కొత్త వాటిలో అయ్యాయి ఒక్కసారి అయితే మరొకసారి ఫ్రెండ్స్ ఇలా క్లీన్ అయితే చేసుకోవచ్చు ఏంటి ఇవాళ వీడియో అందరికీ యూజ్ అయ్యే టిప్ అండి మీకు కూడా యూజ్ అవుతుందని అయితే చేసేస్తున్నాను చూడండి కొత్త దానిలా రెడీ చేసేసాను నేనైతే చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే కిచెన్లో ఉండే టైల్స్కి అయితే వేసేసి చూపిస్తున్నాను ఒకసారి చూడండి ఒక్కసారి ఊపిరి ఇలా అన్నామంటే చెయ్యి నొప్పి పుట్టకుండా మనకైతే క్లీన్ చేసుకోవచ్చు చూసారా ఓకే ఒకసారి ఇలా అన్నామంటే మొత్తం అయితే క్లీన్ అయిపోతుంది ఇలా అయితే మిగతా ఎక్కడైనా టైల్స్ క్లీన్ చేసుకోవచ్చు చూడండి ఇలా నీళ్ళు వేసుకున్నామంటే చూసారా ఇలా అయితే త్వరగా క్లీన్ చేసుకోవచ్చు మనకు కూడా త్వరగా పని అయితే అవుతుందండి అయితే ఇలా చల్లారాక మనం ఒక బాటిల్ అయితే వేసేసుకుందాము ఇలా బాటిల్లో వేసి పెట్టుకున్నారంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు క్లీన్ చేసుకోవచ్చు ఈ జెల్తో ఈ లిక్విడ్తో చూడండి ఒకసారి చేసి పెట్టుకున్నారంటే మనకు ఒక నెల వరకు అయితే పనికి వస్తుంది చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ లిక్విడ్తో మనమైతే ఈ గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసేసుకుందాము చూసారా ఎలా ఉందో ఈ గ్లా గ్యాస్ స్టవ్ అయితే చాలా మార్నింగ్ నుంచి వంట చేసి బిజీగా ఉన్నా ఇప్పుడైతే దీన్ని ఒక రెండు నిమిషాలు అయితే క్లీన్ చేసేసుకుందాము ఫస్ట్ అయితే ఇవి తీసేసుకొని స్టాండ్ అయితే ఇక్కడ చూడండి ఎలా ఉందో ఇప్పుడైతే ఈ లిక్విడ్ వేసి ఒక టెన్ మినిట్స్ అయితే అలానే ఉంచాలండి ఈ లిక్విడ్ డిష్ వాష్ లిక్విడ్ అండి ఇదైతే నేను ఆల్రెడీ వీడియో చేశాను కదండి చూడండి ఇప్పుడైతే ఈ లిక్విడ్తో ఎలా క్లీన్ అవుతుందో ఏంటో అనేది చూసేద్దాం ఇక్కడైతే మొత్తం అయితే వేసేసాను జిడ్డు మొరకలు ఉండే ఏ ఉన్నా క్లీన్ అయిపోతాయండి చూసారా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలానే నానండి చూసారా ఫ్రెండ్స్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలాంటి స్టీల్ ఉంటుంది కదా ఒకసారి అయితే ఇలా రుద్దామంటే చేతికి ఎక్కువ పని లేకుండా మనం మనమైతే ఇలా క్లీన్ చేసుకున్నామంటే మన స్టవ్ అయితే క్లీన్గా అయిపోతుంది చూసారా ప్రతి ఇళ్ళకి యూజ్ అయ్యే టిప్ అండి ఇదైతే అందరికీ యూజ్ అవుతుంది అనేసి అయితే చేశానండి మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకు అయితే వెళ్తుంది స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్ చూసారా ఒక్కసారి అన్నానంటే ఎంత క్లీన్ అయిపోయిందో ఇప్పుడైతే వాటర్తో అయితే కడిగిద్దాం చూసారా ఫ్రెండ్స్ స్టవ్ అయితే ఎలా క్లీన్ అయిందో జిడ్డు మొరకలు ఏవైనా ఉంటే కూడా ఇలా క్లీన్ చేసుకున్నామంటే ఫైవ్ మినిట్స్లో మన పని అయితే మొత్తం క్లీన్ అయిపోతుంది చూసారా చూడండి ఫ్రెండ్స్ స్టవ్వే కాదు కింద ఉండే జిడ్డు కూడా మొత్తం అయితే పోతుందండి అంత క్లీన్ అవుతుంది చూసారా ఎంత క్లీన్ అయిందో ఇలా వాటర్ అయితే ఇలా వాటర్తో అయితే కడిగేసుకున్నామంటే ఒక బట్టతో అయితే తోడు చేసుకున్నామంటే మన స్టవ్ కొత్త దానిలా మెరిసిపోతుంది చూసారా చూసారా ఫ్రెండ్స్ స్టవ్ అయితే ఇలా క్లీన్ అయిపోయింది చూసారా ఒక బట్టతో అయితే ఇలా తోడుచేసానండి అంతే చాలా క్లీన్గా అయిపోయింది ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఇంతే అండి చాలా సింపుల్గా చేసుకునే ఈ లిక్విడ్తో మనమైతే క్లీన్ చేసుకోవచ్చు ఇదైతే అందరికి యూజ్ అయ్యే టిప్ అండి స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్